ఆ గౌరీ కేదార సన్నిధిలోనే చేసుకున్నాను. ఆ సమయంలోనే కేదార స్వామికి వంతులుగా పూజ చేస్తూ ఉంటారు. దాంట్లో మన ఆంధ్రులు ధూళిపాల వారు పూజకి వస్తున్నారు. వారు, నేను బయటకు వస్తున్నాను. ఏమయ్యా ఇట్లా మహాగిరి నేను సంకల్పం చేశాను అన్నాడు. ఓ చాలా మంచి పని చేశారండి. అతనికి చేయడం అంటే ఏడు తెలియదు, యజ్ఞం అంటే ఏమీ తెలియదు. వెంటనే అతను తన చేతిలో ఉన్న ద్రవ్యాన్ని పెట్టి ఈ యాగానికి ఆరంభించండి అన్నాడు. ఎందుకు చెప్పొస్తున్నానంటే ఇది నా సంకల్పం అయితే జరుగుండేది కాదేమో, సాక్షాత్ పరమేశ్వరుడు చేసిన సంకల్పం ఇది. మన సంకల్పం అయితే జరగదు. ఇక్కడ మొదటి నుంచి ఈ రోజు వరకు ఒకే అనుభూతి. ఎవరిని చూసినా ఒక ఆర్తిజానికి 4 ఆర్తిజాలు చేసే అర్చకులు ఇక్కడ ఉన్నారు. వారికి ఏ ఆర్తిజమైనా ఇవ్వచ్చు. చాలామంది అడిగారు. 9వ తారీఖు 7వ తారీఖు ఉదయం కూడా నాకు ఫోన్లు వచ్చినాయి, ఎవరు ఆధ్వర్యం చేస్తారు ఏమో నాకు తెలియదు. అదేంటి పిచ్చిగా మాట్లాడతారు, ఒక గంటలో సంకల్పం పెట్టుకుని ఆధ్వర్యం ఎవరు చేస్తారు అంటే సుందరరామకృష్ణ గారు చేయొచ్చు, కాశీ చేయొచ్చు, బుల్లి చేయవచ్చు, ఎవరూ లేకపోతే ఇంకోళ్ళు ఎవరికైనా చేయొచ్చు. నాకు మాత్రం నిశ్చయంగా నేను దాన్ని తెలుసుకోలేను అన్నా. కానీ వారిని మాత్రము ఆరంభ ప్రపతి నేను సంకల్పం ఎప్పుడైతే అనుకున్నానో అప్పటి నుంచి ఒకే కోరిక, మీరు వచ్చి ఆధ్వర్యం చేయాలి. ఏమిటి ఆయన్నే కోరుకోవడానికి పని ఉంది, ఆయనకి నాకు సంబంధం ఏమిటి, ఆయన ఎక్కడో నేను ఎక్కడో. కొంతమందికి విద్య ఉన్న గుర్తింపు అనేది కొన్ని చోట్ల జరగదు. దాంట్లో మా నాన్నగారే ప్రథములు. వారికి ఉన్న విద్యా ప్రతిమలు ఎవరు గుర్తించలేదు. ఆయన చాలా బాధపడేవారు, నాకు ఈ ఆర్తి ఆచరణ చేయలేకపోయాను, అది చేయలేకపోయాను. ఎక్కడో 10 మంది చేసే చోట ఒక చోట ఒక 70 మంది అర్చకుల చోట ఒక చోట ఆచరణ చేసి వచ్చి దానికే ఆయన ఏదో సామ్రాజ్య పట్టాభిషేకం చేసిన వాళ్ళలాగా ఆయన. ఆ మహా వ్యక్తి కూడా దక్షిణ దేశంలో కాదు, ఒక భారతదేశంలో రెండో వేలు ముడవడానికి వీలు లేని వ్యక్తి వారు. ఎక్కడ ఆయనకి ఒకడు సగౌరవంగా గుర్తించిన దాఖలాలు లేవు. మనకి ఆయన చేస్తే, నా యాగం నేను చేస్తే నన్ను కొంతమందే చూస్తారు, వారు వచ్చి సుక్కు పట్టుకుంటే ప్రపంచం అంతా నా యాగం చూస్తుందని నాకు ఒక అభిలాష. వారు ఎటువంటి వారు అనేది చెప్పడానికి వారు సుక్కు పెట్టుకోగానే నాకు అనేక మంది మెసేజ్లు పెట్టారు. ఓ సింహాన్ని దింపావు, సింహంలాగానే ఉన్నారు ఆయన, ఏ ఫోటో చూసినా సింహంలాగానే ఆ ఎర్ర శాలువా వేసుకుని తేజోమూర్తిగా ప్రకాశిస్తూ. నిన్న అగ్నిశోమి నాడు దర్భలు పలకరించడం 2 నిమిషాలు, ఆయన వృతోస్మికరిష్టా ఉండడం, నేను ఇవ్వడం 2 నిమిషాల పని జరుగుతుందా? ఏ రోజుకి ఆ రోజు ఆయన 4:30కు వచ్చి నన్ను లేపుతాడా, నేను ఆయన నేను లేపాలా అనుకుంటే ముందర ఆయన వచ్చి నన్ను లేపేవారు. ఆయన లేచారా లేదా, ఆయన ఆరోగ్యం ఎట్లా ఉంది, నాకు ముందర 16వ తారీఖు 17వ తారీఖు ఉదయం వరకు వారి ఆరోగ్యాన్ని నాకు నేనే చూసుకోవాల్సిన పని నాకున్నది. మరి ఎట్లా వయస్సు, ఆ వయస్సుని మనం లెక్క చేయకుండా మీరు చెయ్యండి, మీరు చెయ్యండి. ఆవిడ కూడా ఇప్పుడున్న పరిస్థితి వాతావరణానికి మేము ఎక్కడా ఎవరిని అడగలేము. ఆ పిల్లవాడికి ఇద్దామని అనుకున్నాము. అతని మీద అతనికి ఏదైనా తర్వాత ఏదైనా జరిగితే నేను బాధ్యుని కాను అని అతనితో చెప్పేశాను. అతనికి ఏదైనా జరిగితే, నీకు ఏదైనా నష్టం జరిగితే నేను బాధ్యుని కాను అని చెప్పాను. ఎవరికి కాని వాడు ఎవరికి అంటే ఇటువంటి వ్యక్తికి ఇస్తే మిగతా వాడు సంతోషించాల్సిన యావత్ ప్రపంచం సంతోషించే వ్యక్తి ఆయన. ఎక్కడా ఇవ్వని వాడికి, ఎక్కడా పొందలేని వాడికి ఆయన ఇచ్చి నాకు చేయడం అనేది ఇంకా మాకు జన్మాంతర సుకృతమైన ఉన్నాయి కాబట్టి అవన్నీ జరుగుతాయని నా అభిప్రాయం. అలాగే మాట తప్పకూడదు అనే విషయంలో జగన్నాథ ఘనపాటి గారు ఆయన ఒక యాగంలో ఉండంగా నేను అడిగాను, తప్పకుండా వస్తాను, వేరే పని ఏమీ లేదు. ఆయన దగ్గరికి వాళ్ళ ఇక్కడ కూర్చోబెట్టి 11 రోజుల పాటు కూర్చోబెట్టాను అంటే ఈ ఉదయంలో ఇప్పుడు జరుగుతున్న యాగంలో ఒకచోట వాజపేయం, ఒకచోట అత్యకిష్టము, ఒకచోట అతిరాత్రము, ఇన్ని యాగాల మధ్యలో ఆయన 11 రోజుల పాటు ఇక్కడ వచ్చి ఉండడం అనేది చాలా సంతోషం. ఇక్కడ ఏ అర్చకు గురించి ఎంత చెప్పాలో కూడా తెలియకుండా ఉన్నది. కారణం ఏంటంటే ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మాటను నిలబెట్టుకుని ఇక్కడికి వచ్చారు. అతనే మా అన్నయ్య గారి అబ్బాయి కాశీ, అతను వచ్చాడు. అతను నేను సోమంలో చూడలేదు, సోమయాగంలో ఎట్లా చేస్తాడని చూడలేదు, ఇంతవరకు చేయనంలో చూడలేదు. కానీ అతని ప్రతిభ చాలా గొప్పగా ఉన్నది. అంటే నేను దాంట్లో కృషి చేశాను కాబట్టి నాకు కూడా కొద్దిగా.